చంద్రుడు బృహస్పతి పక్కపక్కనే ఉన్నట్లుగా కనిపిస్తున్న అద్భుత దృశ్యమిది. బృహస్పతి సౌర కుటుంబంలో అతిపెద్ద గ్రహము. చంద్రుడు భూమి సహజ ఉపగ్రహం. సూర్యోదయానికి పూర్వం ఏకువజామున పూర్వోత్తర ఆకాశంలో కనిపిస్తున్న అద్భుత దృశ్యమిది. నెల్లూరు పట్టణం నుండి సూర్యోదయానికి పూర్వం ఏకువజామున ఈ అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. నిన్నటి రోజున గత కొన్ని రోజులుగా వర్షం కురవడంతో ఆకాశం అత్యంత నిర్మలంగా ఉన్నది. నల్లని అంతరిక్ష నేపథ్యంలో ఈ రెండు ఖగోళ దేహాలు మరింత ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి. ఖగోళ శాస్త్రము మానవులకు తెలిసిన విజ్ఞాన శాస్త్రాలలో అత్యంత పురాతనమైనది. ప్రాచీన కాలం నుండి మన పూర్వీకులు గ్రహగతులను, చంద్రుని స్థానాన్ని, సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని, నక్షత్రాల గమనాన్ని వీటిని పరిశీలించడం ద్వారా ఎంతో విజ్ఞానాన్ని మనకు వారసత్వంగా అందించారు. ఈ విధంగా గ్రహాలు, ఖగోళ దేహాలు ఒకదానికొకటి సమీపంలో వచ్చే విధానాన్ని కంజంక్షన్ అంటారు. దీనిని Moon and Jupiter conjunction అంటారు. చంద్రుడు సౌర కుటుంబంలో అతిపెద్ద గ్రహమైన బృహస్పతి ఒకదానికొకటి అతి సమీపంలో వచ్చినట్లుగా కనిపిస్తున్న ఈ దృశ్యం అక్టోబర్ పద్నాలుగవ తేదీ ఏకువజామున సూర్యోదయానికి ముందు కనిపిస్తున్నది.